Vidya Pravesh ఒకటో తరగతి పిల్లలకు 90 రోజుల శిక్షణ 12వ రోజు. మొదటిది లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా యాక్టివిటీ తారంగం తారంగం గేయాన్ని పిల్లలతో అభినయంతో పాడుతూ వాళ్ళతో కూడా పాడించవలసి ఉంటుంది.
తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం.
రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా గుండ్రంగా ఉన్న వస్తువులను తరగతి గదిలో గుర్తింప చేయాలి. గుండ్రపు ఆకారాలను అడగాలి. అలాగే పుస్తకంలో కానీ పలకలో కానీ గుండ్రంగా గీయించాలి.
సరేమ్మా, ఇప్పుడు బాల్ లాగా గుండ్రంగా ఏమేమి ఉన్నాయో చెప్తారా? చెప్పండి, ఏమేమి ఉంటాయి? బా గడియారం, వెరీ గుడ్. ఇంకా బాల్, ఏమేం బాల్ చెప్పండి? వాలీబాల్, ఇంకా క్రికెట్ బాల్, వెరీ గుడ్. ఇంకా చెప్పండి. బాన్ అంటే కుండ, కుండ కూడా కింద పక్క రౌండ్ ఉంటుంది కదా, వెరీ గుడ్. ఇంకా చెప్పండి. ఫ్యాన్ కి మధ్యలో రౌండ్ ఉంటుంది, వెరీ గుడ్. ఇంకా చెప్పండి. అన్నం తినే గిన్నె రౌండ్ ఉంటుంది. మూత, బాటిల్ మూత రౌండ్ ఉంటుంది. గాజు, వెరీ గుడ్. గాజు కూడా ఎట్టుంటుంది? రౌండ్గా. బొట్టు, వెరీ గుడ్. బొట్టు కూడా ఎట్టుంటుంది? Very good. టోపీ, కొన్ని టోపీలు రౌండ్గా ఉంటాయి, కొన్ని ఇట్లా ముందుకు కూడా వచ్చి ఉంటుంది. Okay, very good. ఒకసారి ఇప్పుడు నేను ఒక రౌండ్ గీస్తున్నా, అవునా? రౌండ్ వచ్చిందా? మీరు కూడా ఈ విధంగా రౌండ్ గీస్తారా అందరూ? గీయండి చూద్దాం. నువ్వు గీనా? గీయండి అందరు రౌండ్ గీయండి. పెద్దదే అవసరంలా, చిన్నదైనా సరే గీయండి, రౌండ్గా గీయండి. ఓకే, గీసినారు అందరూ?
Yes, ma'am.
Very good. Okay, okay, very good.
Very good. మూడవది ఫిజికల్ డెవలప్మెంట్. రంగుల పేపర్లు లేదా న్యూస్ పేపర్లని చిన్న చిన్న ముక్కలుగా చించడము, బొమ్మలు అతికించడము లేదా కాగితాలు అతికించడము, వాటితో వివిధ ఆకారాలను తయారు చేయించడం వంటి కార్యక్రమాలు ఇందులో భాగంగా చేయించవలసి ఉంటుంది.